ఈరోజు ఊకల్లుకు వాస్తు జాతక పరిశీలన మీద. అవునవును, అటు సైడ్ అటు సైడ్ వేరే ఉంది కదా అప్పుడు.
ఇది ఒకటే ఉండే.
అప్పుడు మీరు వచ్చినప్పుడు ఇది ఒకటే కట్టి ఉంది, ఖాళీ ప్లేస్ ఉంటే పోసింది.
అవును, గిది పోసిన.
అది ఒకసారి ఇది ఇప్పుడు ఈ గోడ ఉంది కదా సార్, అయితే ఈ గోడ తీసేసుకోవచ్చా? ఈ గోడ మీద ఇది ఒకటి కంటిన్యూ చేసుకోవచ్చా?
దానికి కలుపుతా అంటే అటాచి
దీనికి కలుపుదామని
దీనికి కలుపుదామనా?
దీన్ని స్లాబ్ ఎత్తు లేపి ఆ గోడ తీసేసి ఈ గోడ ఒకటే కంటిన్యూ చేద్దామని.
మీరే అప్పుడు కలపొద్దన్నారు కదా అని పక్క పెట్టినాను.
అప్పుడు అన్నారు
నేను ఒకసారి ఇప్పుడు అంతా తిరిగినాక టోటల్ లెక్క వేయాలి, లేకపోతే ఓకే అదే అవగాహన చెప్పండి.
సార్. సార్ ఓకే చెప్తున్నా మీకు.
ఓకే, ఇప్పుడు ఇది ఇది అయితే షాప్ పర్పస్ మోడలింగ్ పర్పస్ చేసినాం. సరే, డోరా కిటికీ అది?
కిటికీ కిటికీ
Okay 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 shop purpose అయితే ఓకే. అయితే ఒక విషయం ఏంటంటే ఇక్కడ డోర్ లేదా? డోర్ పెట్టలేడా? షట్టర్ పెట్టి షట్టర్ పెట్టినా ఇటు సైడ్ ఏం లేదా?
షట్టర్ వేసిన
ఇటు కిటికీ పెట్టినావా?
కిటికీ పెట్టిన,
మనోహర్ కదా, ఇటు దర్వాజా పెట్టాల్సిందే కదా.
లేకుంటే ఇక్కడ పెట్టినామా?
నేను అటు కాదు స్వామి, ఉత్తర స్థానం పెట్టకుండా దీనికి డబ్బులకి ఎట్లా పెడితే మనకు లాభస్థానం.
ఇక్కడ పెట్టాలి, అటు పెట్టాము.
మీకు మీకు ఎక్కడి నుంచి అయినా ధనస్థానానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది ఒకసారి ఏదన్నా కిచెన్ అంటే పెడదాం, ఇది గుర్తు, ఎందుకంటే పెళ్లి పర్పస్ కూడా ఇది అవకాశమే.
మరి ఇవి తీసేయాలా?
ఇది చూస్తా లెక్కేసి మరి ఇక్కడ ఇది కంపల్సరీ.
ఇది అదే
ఎందుకంటున్నంటే ఈ ఉత్తర స్థానం చెయ్యకుండా ఈ ఇల్లు మొత్తానికి ఇదే ప్లస్. ఇప్పుడు అదృష్ట స్థానం ఈ పెన్నుతో ఇస్తున్నా. దాన్ని క్లా దాన్ని మామూలుగా పసరు అనే ఆకు చెట్టు అని చెయ్యండి, ఇది ఇంపార్టెంట్ ఫస్ట్. మీకు షాప్ పర్పస్ కూడా వస్తుందండి ఇట్లనే లాభస్థానం.
ఇప్పుడు ఇక్కడ దర్వాజా పెట్టుకుంటే కిటికీ బదులు దర్వాజా పెట్టుకుంటే ఇబ్బంది ఏం లేదు.
నేను చెప్తా, షాప్ పీస్ ఇచ్చిరా.
ఆ మూడే చేయగలరా కనుక్కోవాలి.
ఓకే, ఇగో ఇక్కడ మనోహర్, మీ పేరేం పేరు? రమాదేవి. రమాదేవికి మనోహర్కు ఈ ఉత్తర స్థానంలో దర్వాజా అనేది కాక స్టార్ట్ చేసుకుంటే మనము వ్యవహారాలు చేయడం వ్యాపారాదులకు శుభస్థానం, అదృష్ట స్థానమే ఈ మనకు ఉత్తర స్థానం. కనుక ఇది కంపల్సరీ పెట్టండి, ఓకేనా? ఇది ఇది ఒక సజెషన్. నెక్స్ట్ దర్వాజాలను చూసి ఇక్కడ ఉంచాలా లేదా చూద్దాం. నెక్స్ట్ దీన్ని కలపాలా లేదా కూడా చూద్దాం. ఇంకా నెక్స్ట్ ఇంకెక్కడ స్లాబ్, అది అది స్లాబ్ కదా,
అది స్లాబ్ అంటే ఇది స్లాబ్ అయితే లేదు అని ఆలోచన.
అంతే అంతే. ఓకే, టోటల్ సెట్టింగ్ కూడా
అది అది కూడా పెట్టిన
మంచి పని చేశాను. ఇప్పుడు ఉప్పలమ్మ తల్లిని పెట్టుకున్నావు పెట్టుకున్నావా?
పెట్టుకుని అక్కడ ఉండే
ఓకే, రైట్ రైట్ షూర్. ఈ వెనక సైడ్ జాగా ఇచ్చిరా వాళ్ళు?
మనకు ఉన్నది వెనక.
మనకు బాగానే ఉంది కదా. అప్పుడు అదే నైరుతి అది ఏదో పెరిగింది అది అని అన్నాం కదా. ఆహా, అక్కడ వరకు ఉంది కాదు.
అక్కడ వరకు ఉందా? ఓ అక్కడ వరకు ఉందిగా. ఇటు రండి, ఇక్కడ ఇది ఎట్లుంది చూద్దాం దాన్ని. మరి ఇప్పుడు మనోహరు ఇంత దూర పర్పస్ ఉంది కదా, మరి ఇక్కడ ఎక్కడ గెట్టు?
అది చిక్కుడు చెట్టు కొంటే ఇక్కడ
ఓహో అక్కడ ఉందా? పెద్ద ఇల్లు ఇల్లు పడతట్టే ఉంది ఈడ,
అదే అక్కడ ఆ బొంద ఆ బొంద ఉన్నది చూడండి.
ఇల్లు పడతట్టే ఉంది ఈడ.
ఆ బొంద ఉన్నది, ఆ బొంద కానీ
ఇట్లా తిరిగిందా?
అయిపోయింది.
ఇట్లా కోణం మరి అటు వాళ్ళకి కనుకొస్తుంది కానీ
మనం ఏదో
ఇట్లా సెట్ చేసుకుంటావా? కాస్ట్ ఇప్పుడు ల్యాండ్ కాస్ట్ అయినా ఓకే. మరి ఇక్కడ ఒకటి ఏంటంటే ఇంత ఇంత పెద్ద కోణం పెంచుకోవద్దు కదా మనోహర్, మరి ఎట్లా అంటే నీ వరకే ఉంచేటట్టే కట్ చేస్తా. దీన్ని అబ్జర్వేషన్ పక్కనే కదా గెట్టు, అక్కడ అది గెట్టు. ఓకే, ఇంకో విషయం చెప్పాలా, ఇది కాంటాక్ట్ సూపర్ ఉంది. మరి ఇది కాంటాక్ట్ కరెక్ట్ వస్తుంది. ఇది మంచి విధానంగా ఉంది. ఈ ప్లేస్ కూడా సూపర్ ప్లేస్. ఇంకోటి ఏంటంటే ఆ ఇల్లుకు సంబంధం లేకుండా ఇది పెద్ద గృహంగా వేసుకోవచ్చు ఇక్కడ.
మొన్న కేసీఆర్ మళ్ళీ గెలిస్తే
<laughs>
ఉపాధ్యక్షుడు పార్టీ ఉపాధ్యక్షుడు అదే ఉండే
ఇక అది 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 ఉంది, ఇప్పుడు మళ్ళీ వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ నీకు ఆ వ్యవహారం కూడా వచ్చే యోగం ఉంది ఇప్పుడు. కొంచెం ఇప్పుడు సల్ల సడ్డబోలకు అట్లా ఏం సడ్డబోలకు ఏ నీకు ఎట్లనైనా నువ్వు ఎన్నడైనా పార్టీ పనికొచ్చేటోనివే. ఇప్పుడు చెరువులు ఒకప్పుడు ఎండిపోయినాయి, కీళ్ళ కింద చూసిరు నీళ్ళు ఎట్లుండే అక్కడ దాకా కదా.
ఇదే లాకర్
కానీ మరి ఇది ఇట్లా వేసినవి ఏంది వాయువ్యం కాడ? ఒక పని చేస్తావా దీన్ని? ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ కట్టినావు కదా, ఇది ఇక్కడికి ఈడి వరకు కట్ చేసి పడే కొంచెం, లేకపోతే ఆ గ్రీన్ ఉందా, ఆ గ్రీన్ది ఇంకొక ఫీట్ అసుండ జరుపు, లేకపోతే అసుండ జరిపి ఈ దీని బాత్రూమ్ ఉందిగా ఎడ్జ్ వరకు కట్టి పడే అవతలది.
ఎడ్జి వరకు కట్టమంటారా?
కాకపోతే గిట్లు వేసుకో, ఓ కనీళ్ళు ఉంటాయి కదా, కొంచెం బాత్రూమ్ గెట్ వేసుకొని ఉంచుకో
అది ఇక ముగ్గు పోసి లేపుదాం అనుకుంటాను.
అంతే. ఎందుకంటే మంచిగా లేవు పరిస్థితులు
బీస్మెంట్ లేక వదిలిపెట్టు.
బేస్మెంట్ లేదు, బేస్మెంట్ బేస్మెంట్ లేపుదామని
పరిస్థితులు ఎందుకంటే మంచిగా ఉండవు పరిస్థితులు. ఓ రోజు వీలైతే సెట్ చేసుకో పోసేపోదాం.
అదే వస్తా సార్, అట్లే అందుకే అంటాను కదా.
ఇది ఎందుకంటానండి చెప్పనా మనోహర్, ఇప్పుడు అన్నీ చేస్తారు, ఇల్లు కడతారు, ఈ బాత్రూమ్ మీదే మిస్టేక్ చేసుకుంటారు. ఇప్పుడు ఏముంది చెప్పు, ఇక్కడ నీకు ఇన్కమర్లు ఎంత ఉంది ప్లేస్ ఇక్కడ?
ఆడ ఒక నాలుగైదు ఇంచులు వస్తుంది
బా ఎంత ఎంత డేంజర్ తెలుసా, ఆడ ఫీట్ ఉండాలి మరి, ఉంటేనే ఇది వాయువ్యం దెబ్బ పడుతుంది, ఇది మూత పడితే ఇంట్లో మూత పడుతుంది.
అటు
అందుకనే వీలైతే నువ్వు ఒక పని చేయి, అది ఇట్లా వచ్చి తిప్పి ఆ నుంచి ఇటు తిప్పు.
అటు
ఇప్పుడు ఇది ఉంది కదా, ఆ నుంచి వస్తుంది కదా, ఆడ ఒక కర్ర బాతు, ఆ నుంచి దీనికి ఒక ఫీట్ ఫీట్ ఉన్నారు రెండు ఫీట్ల దూరం ఉంచేసుకో, గ్యాప్ ఉంచేసి ఇక్కడ ఒక కర్ర బాతు వేసేయి, ఈడ ఈడ బాతు ఇక్కడ వరకు కట్టేసేయి.
గ్యాప్ ఉంచి
ఈ నుంచి దీన్ని వాడుకుంటాడు చేయి, దీన్ని అవుట అవతల వేసేయాల్సిందే ఇక, ఎందుకంటే మేము పడకుండా ఇల్లు మీద పడకుండా.
ఇప్పుడు అక్కడ వరకు ఈశాన్య స్థానం ఉంది అడిగి. ఇప్పుడు అది ఈశాన్యం కరెక్ట్గా ఇప్పుడు అంత లెంత్ పెరిగింది కదా, ఇప్పుడు ఈశాన్యం ఏమైతే దెబ్బతిన్నట్టుగా అవుతుంది. అట్లా ఎక్కువ ఈశాన్య స్థానాలు అట్లుంటాయి అంటున్నా. ఇక్కడైతే ఖచ్చితంగా పెట్టవలసిందే. ఇంకా మొత్తం ఎన్ని గుంటలు ఇది? ఆరు గుంటలు ఉంటుందా? ఏడు గుంటలు?
లే నాలుగు గుంటలు చిల్లర ఇది మొత్తం.
ఏది ఎక్కువ ఉంటట్టుందిగా,
లేదు సార్, కొంచెం నాలుగున్నర అట్లా ఉంటుంది. పంచుకున్నది
అంతేనా? ఇప్పుడు పొలం కాడ పెట్టినావు? పొలము
ఇక్కడ ఈ చిలకలు దగ్గరే.
దగ్గరేనా? అప్పుడేదో మీ ఇంకా అయిపోలే. అదే ఉన్నదని అప్పుడు తెలిసింది కదా. ఇంకొకటి ఏంటంటే కొంచెం ఇల్లు మీద వెళ్తి పడ్డది ఏంది, కొంచెం ఏదో మీద ఇల్లు మీద ఏదో పడ్డది కదా, గాలి ప్రభావం పడి ఇంటి వాళ్ళకు కొంచెం అంత కథ కథకున్నది.
అంతేనంట.
సరే, దాని గురించి కూడా ప్లాన్ చేద్దాం.
చేయండి సార్,
ఇటు వాయువి ఇటు మెట్లు పడ్డాయా? ఇటు మెట్లు ఇచ్చారా ఏంది? ఇవన్నీ కొంచెం నీట్గా చేసుకో, ఆ మూలలు చేసేసుకో, అవన్నీ చేసేసుకో.
చేస్తా చేస్తా చేస్తా. బయట కూడా చేయాలి.
అంత నీట్ పర్పస్ ఉండకపోతే తమలపాకు చెట్టు పెట్టినా ఇటు ఇక్కడ దొరికింది ఆయన వాళ్ళు ఇచ్చిరా కొద్దిగా మీకు ప్లేస్?
ఇయ్యలే ఇక దాన్నే సెట్ చేసాను. అందుకే కదా మనం ప్లేస్ వదిలిపెట్టాం, సందులో ప్లేస్ వదిలిపెట్టినాం అందుకే
ఆ రోజు దొరకలే.
రేకులు వేసుకుంటాం అనుకోలేదు దాని
ఎవరు వచ్చిరమ్మ? ఇది పోసింగ్ అనేది
మొన్ననే కట్టినా
ఇది ఎందుకు కట్టినావు?
అంతేనంట.
ఎందుకు కట్టినావు అంటున్నా. అదే నేను నేనైతే చెప్పలే కదా ఇది.
మీరు చెప్పలే కానీ అప్పుడు మీరు వచ్చినప్పుడు రేకులు కూడా వేయలేను.
నేనైతే ఇప్పుడు నేను చెప్పిన ప్రశ్న ఇది.
ఎందుకంటున్నామంటే ఎవరు వచ్చి సడన్ ఇంట్లోకి వస్తారు, లోపలికి వస్తారు, ఇక్కడ ఆగుడే లేదు.
ఒకటిగా ఏదైనా అద్దెపో ఆకు దేపో, లేకపోతే అక్కడ ఆకు బొమ్మేడు ఆకు దేపో. ఈశాన్యం మూతపడ్డది. ఈ నుంచి మనం కుర్చీలు వేసిన కాంచి ఇటు ఈ మొత్తం రేకులు తీయాలి.
ఏది అంటారు సార్?
అక్కడ మనం కుర్చీలు వేయాలి. ఇసుంటా ఈ సింక్ సింక్ కాంచి అయినా కొంచెం ఇసుంటాను ఆయన, అది కూడా చెప్తా. ఇది ఈశాన్యం మూతపడ్డది, ఇల్లును మూత పెట్టింది.
తీయాలా?
చెప్తా దీన్ని, ఎందుకంటే మరి వర్షం గిర్షం ఏది వచ్చినా మనకు సంబంధం లేదు ప్రస్తుతం. ఇప్పుడు ఇప్పుడు ఇది ఏమైందంటే టోటల్ కప్పింది ఈశాన్యాన్ని. ఆ ఇల్లుకు ఈశాన్యం ఉంటుంది కదా. ఇప్పుడు ఇల్లుకు ఇప్పుడు నువ్వు నువ్వు నిల్చున్నది ఏంటిది? ఈశాన్య భాగం. ఇక్కడ ఈ ఈశాన్య భాగానికి రేకులు ఎక్కడికి ఎక్కడికి పోయిందో. ఇది టోటల్ ఈ రూము మొత్తం మూసింది, అసలు ఇది మొత్తం మూసింది వాస్తవం. కానీ ఈ సైడ్ అటు మీరు ఉంచుకోవడానికి అట్లా చేద్దాం. ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? ఈ రేకులు వేసినాక ఇల్లు టోటల్ క్లోజ్ చేసుకుంటారు.
మూత మూత
నువ్వు రోజు రోజు మూతపడేసుకుంటున్నావు. అట్లా మూతపడేసుకోవడానికి ఇష్టమే అయితే ఇట్లనే ఉంచుదాం. ఎందుకు చేసినామంటే అంత ఇల్లుని ఇది మూసి మూతేసి ఇప్పుడు ఇది దగ్గర దగ్గర ఒక పది ఫీట్లు ఉందా లోపల?
ఉంటుంది.
పది ఫీట్లు. దాని యొక్క పది ఫీట్లు అంటే అదొక పదిహేను ఉంటుంది కదా, పద్నాలుగు పదిహేను.
పద్నాలుగు.
ఇది భారీ లెంత్తోని ఈ ఉత్తర స్థానాన్ని ఇటు వచ్చేటువంటి విధానం పోటింగ్ను అట్లా ఆపింది. దీన్ని మరి ఇటు లేకపోతే జనం పర్పస్ ఇటు వాటి కోసం వేస్తున్నావు. కానీ వీడికి వచ్చినాక దీని పారు పోయింది మనోహర్. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ నుంచి ఈ నుంచి ఉన్నటువంటి పారు అనేది ఆడ రేకులది ఎక్స్పోర్టింగ్ అయ్యి అట్లా లెంత్ అయిపోయింది, టోటల్ మూతపడ్డట్టు అయితే. కాకపోతే ఇక్కడ నువ్వు జనం కోసమే అంటున్నావు అంతేనా?
అలా ఇంట్లోకి వస్తారు, ఏం లేదు.
ఒక పని చేయి, సరే నువ్వు వేసుకుంటే వేసుకో, కానీ ఈ లెంత్ కొద్దిగా లేపు,
ఇది పైగా
లేపు లేపి ఈ ఈ నాకు ఈ నాకు ఈ ఈ నాకు ఈ గోడకు తాకకుండా వేసుకో నువ్వు ఈ ఇల్లు ఇక్కడ.
ఈ రేకుల పైపులు కూడా ఓకే అర్థమైంది.
అసలు ఇది నేను ఏమన్నా నువ్వు వేసుకో,
అంటే ఆడిగిడికాయ ఇక్కడ వరకు ఆడిగిడి వాటర్ వేసుకుంటే
మొత్తం వేసుకో. ఇక వేసుకుంటే ఈ ఇల్లు తాకొద్దు నువ్వు, నేను నేను పోసిన పారు తాకొద్దు. నువ్వు అది కడి చేస్తావో ఇంకో బొంగు వేసుకుంటావో నాకు సంబంధం లేదు. ఇప్పుడు ఆ ఇల్లుకి ఎంత లెంత్ ఉంది, ఇంకా ఇంకొక ఫీట్ రెండు ఫీట్ల హైట్ ఉంది కదా, ఆ ఒక్క ఫీట్ రెండు ఫీట్ల హైట్తో ఇంకొక ఫీట్ లేపు కొద్దిగా. ఒక అక్కడ అయ్యి చూసినా ఈ రేకులు చూసినా, ఈ రేకులు ఇప్పుడు ఈ ఇల్లు అంతా ఒక విధానం అయితే ఈ రేకులు కూడా ఎంత లెంత్తో పెరిగిపోయినాయో. ఇక్కడ టోటల్ ఈ ఈశాన్య స్థానాన్ని మూసింది మనోహరు. ఇది అన్నిటి మీద పడుతుంది ఇప్పుడు పిల్లవాడి పెళ్ళి ఇల్లు అని, ఎందుకంటే అదొక అదొక తెలియకుండా అనమాట అది.
అర్థమైంది అర్థం.
ఇప్పుడు నువ్వు వీడి ఈ రేకులు వీడి ఖాళీ చేస్తే నువ్వు మళ్ళీ మంచి విధానం ఉంటుంది. కాకపోతే అయ్యగారు మరి ఇట్లా అంటే దీన్ని లెంత్ పైకి లేపు. ఈ రేకులు కూడా ఇంత ఇప్పుడు ఎన్ని పది ఫీట్ల అది పన్నెండు ఫీట్ల రేకులు,
ఇది పన్నెండు ఫీట్లు.
లోపల లెంత్ ఎంత పద్నాలుగు అన్నావు కదా, వాటికి కడి అది అలా కేయకుండా చేయగలుగుతావు అక్కడి నుంచి ఇక్కడికి
ఆ నుంచి ఇక్కడ దాకా అంటే ఇక ఏమంటే నాకొద్దంటే మంచిగా ఉండాలంటే ఏదో
తాకొద్దు. మంచిగుండాలి కాదు, అవి వేసినాక నీకే తెలుస్తుంది.
అదే సార్ మీరు చెప్తారు కదా.
ఇప్పుడు నేను అయితే వద్దని అంటలే కదా.
అట్లా.
వాటిని ఏం చేయండి, ఇవి కూడా రేకులు ఇప్పుడు ఈ రేకులు చూసినావు, ఆ రేకులు చూసినావా, ఆ పసుపు ఆ బ్లూ కలర్ రేకులు ఎట్లున్నాయి, ఆ బ్లూ కలర్ రేకులు ఎంత లెంత్ ఉన్నాయి, ఈ రేకులు ఎంత లెంత్ ఉన్నాయి చూడు. ఈ పన్నెండు ఫీట్లు ఉన్నది, అది పది ఫీట్ల రేకులో ఎనిమిది ఫీట్ల రేకులు.
పది ఫీట్లు పది ఫీట్లు పది ఫీట్లు
మరి ఇక అంటే ఒక పర్పస్లా అట్లా చేస్తే ఎట్లా, ఇల్లును మింగిన పందిర్లా ఉంటుందా అట్లా?
అంటే ఇది కడ్డీ అంటున్నావు ఇప్పుడు.
దానిలో లెంత్ ఆ లెంతులే తీసుకురండి లేకపోతే.
సేమ్ అంతే ఏ ఉంటాడు.
సేమ్ అంతే ఇది అంటున్నావు.
మరి అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఏమైంది, ఆ కొన నుంచి ఇప్పుడు కింద ఎంత ఈశాన్య బలం ఇస్తుందో పైన ఈశాన్య బలం చూడాలి. ఇప్పుడు చూడు, ఈ నుంచి ఈ కోణానికి కాకపోతే గింత ఉంటుంది, రేకులు బయట గింత వస్తాయి. నువ్వు ఎంత చేసినావు, ఫీటున్నర లెంత్ పోయింది, ఇటు ఎంత పోయింది, ఇక ఇక్కడ నుంచి చూడాలి నువ్వు. ఈ నుంచి ఈ లెంత్ చూడు, ఆ మూల ఎక్కడికి పోయింది.
బాగా
ఇల్లుకు సూర్య అనేది ఉంటుంది, ఆ స్లాబ్ లెవెల్ కూడా ఎగరగొడుతుంది.
ఒక పెట్టినాం.
అదే ఇప్పుడు తెలియకంటే చెప్పే చెప్పాలి మళ్ళీ నీకు.
అదే
ఒక రేకు ఎక్కువ
ఆ వీలైతే అక్కడ మాత్రం మనోహరు ఇట్లాంటి బొంగు బొంగులేసన్న వాటిని కలవకుండా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నాయి, ఆరు ఏడు వాటిని మాత్రం కరెక్ట్
ఈ స్లాబ్ స్లాబ్ వరకు చేయమంటారు, కట్ చేయమంటారు, ఈ స్లాబ్ వరకే చేయమంటారు.
ఇప్పుడు చేస్తే అక్కడ నుంచి అయితేనే బెటర్, ఎందుకంటే ఆ ఇల్లు ఆ గోడను తాకొద్దు. ఇప్పుడు దాన్ని తాకడం ఏమవుతుందంటే ఇప్పుడు బండి మీద పోతున్నోనికి ఈ కూర్చున్నోనికి ఏమైతే గుంజుకపోయినట్టు అవుతుంది. ఇప్పుడు ఖాళీగా రోడ్డు మీద నడుతాడు, వాడు వాడు బండి మీద పోతాడు, వాడిని చేయి పట్టుకొని గుంజుకుపోతే ఎక్కడ పడతాడు, కింద పడతాడు బొర. ఇక్కడ ఆ ఇల్లును మిస్టేక్ కొడుతుంది ఈ రేకుల సెట్. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ ఇట్లా ఉంటే మాత్రం ఇంకొకటి ఏంటంటే ఇక అది మిగతా మిగతా కూడా మీద పడతా ఉంటాయి. ఓకేనా, అది ఒకటైతే ఇది ఇదైతే ఇంపార్టెంట్ మనవారు. ఇది నీ ఆలోచనే, నేను కాదంటలే, కానీ అక్కడ ఒకటి దర్వాజా ఈ వీటి కింద ఇట్లా ఇదే మరి ఇట్లనే అయిపోయినా అటు కూడా, కానీ తాకకుండా ఇట్లనే అయిపోయినా బాగుంది. ఇట్లా ఈయన్నే ఇసుంటా సే ఇప్పుడు రేకులు అయితే తాకిచ్చినావు గుర్తుంచుకో, కానీ తాకిచ్చినావు కానీ రేకులు అయితే దాన్ని గలవాయి కదా.
ఇట ఈ సంత ఇక్కడ
ఆ అదేదో ఈ బొంగు కలిసింది చూసినావా?
ఇక్కడ ఒకటి నాటితే
రైట్, సరిపోతుంది
బొంగు గోడలు కలవద్దు అంటాను సార్.
చేసుకుంటే అయిపోతుంది.
సరిపోతుంది
అర్థమైంది సార్,
అర్థమైందా?
సరిపోతుంది సరి.
అర్థమైంది. గోడలో కలవకుండా బయట పెట్టుకుంటాం.
ఇప్పుడు కాదు, ఆ రేకులు కలిసినాయి ఆ గోడకు, మరి అట్లనే చేయి, నేను కూడా చెప్పింది కూడా.
ఓకే సార్, అర్థమైంది అర్థమైంది.
రైట్,
ఏదైనా పెట్టుకోవచ్చు కదా, ఇక్కడైనా పెట్టచ్చు, ఇలా పెట్టచ్చు, ఇలా.
పైపు నాటితే అయిపోతుంది, గోడ తాకకుండా పైపు నాటాలి.
పైపుని ఆటాలి ఇటు పడి గోడ తాకొద్దు. ఇప్పుడు గోడానికి ఇంత ఉండాలి. ఇప్పుడు ఇది ఉంది ఇగో ఇక్కడ ఇట్లా ఇంత లెంత్తో ఉండి ఆ బొంగు కూడా కొంచెం దాని దగ్గరకు వచ్చి కూడా తాకొద్దు. ఇది ప్లాన్ చేసుకో. ఇప్పుడు వీలైతే ఎన్ని దర్వాజాలు ఉన్నాయో లెక్క పెట్టండి, ఎందుకంటే అన్ని కౌంట్ తీసుకొస్తుంది ఇప్పుడు.